నిరుపేదలకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు. పరకాల నియోజకవర్గంలోని అనారోగ్యానికి గురై చికిత్స పొందిన సంగెం మరియు ఖిలా వరంగల్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 51 మంది లబ్ధిదారులకు 16,65,000 రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మరియు 35 మంది లబ్ధిదారులకు 35,04,060 రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను శనివారం సంగెం మండల కేంద్రంలోని రైతు వేదికలో అధికారులు మరియు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ పేదలకు కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతోనే సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహాయనిధి పథకం ద్వారా సహకారం అందిస్తూ ఉన్నారని పేర్కొన్నారు.
నేషనల్ హైవే అయితే గతంలో తొందరపడి వీళ్ళు అవార్డు పాస్ చేయడం జరిగింది. పోయిన తహసీల్దార్లు కానీ పోయిన కలెక్టర్లు వాళ్ళు ఒక రకంగా తొందరపడ్డారు. అవార్డు పాస్ చేసినాము అని అంటే మన హక్కులు కోల్పోయినట్టే ఇక, అంతేనా తహసీల్దార్? మన హక్కులు కోల్పోయినట్టే అవార్డు పాస్ చేసేసినారు. నేను వచ్చిన తర్వాత, నా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత నేను కలెక్టర్ గారితో 2 మీటింగ్లు అయినాయి. అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర కూడా దీని మీద హైదరాబాద్లో కూడా ఒక నిమిషం ఆగండి, ఇన్ఛార్జి మంత్రితోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర కూడా రివ్యూ జరగడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్లకు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతులకు నష్టపోకుండా మ్యాక్సిమం ఎంత వీలైతే అంత చెయ్యండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే కలెక్టర్ దగ్గర 2 మీటింగ్లు నేను తీసుకున్నా. మన